B one news యాజమాన్యానికి మరియు శ్రీ సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శించుకోవడానికి వచ్చే భక్తులందరికీ శుభాభివందనములు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు మహాజాతర ఇరవై ఒకటి నుండి అనగా రేపటి నుండి ప్రారంభం అవబోతున్న సందర్భంలో ఇప్పటికే ఆరోగ్య శాఖ ములుగు గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర నరసింహ గారి ఆదేశాలతో మేము జనవరి పద్నాలుగో తారీఖు నుండే మేము ఓపీ సేవలు టీటీడీ కళ్యాణ మండపంలో మరియు ఈ మిగతా మూడు చోట్ల, తర్వాత ముప్పై ఒకటి నుండి పది చోట్ల ప్రారంభించి దాదాపుగా పదిహేను పై వేల పైచిలుకు ఓపీ చూడడం జరిగింది. ఐపీ కూడా ఆరు వందల డెబ్బై రెండు మంది చూడడం జరిగింది. రెఫరల్ అరవై ఏడు చేశాము. సో ఇక్కడ ఏంటంటే మనం దాదాపుగా ప్లాన్ చేసిన క్యాంప్స్ మొత్తం డెబ్బై మూడు. అందులో మెయిన్ క్యాంప్ ఇది మనం ఉన్నటువంటి స్థలం. ఇక్కడ యాభై పడకలతోటి తొమ్మిది స్పెషాలిటీస్ తోటి వీరు ఎంజిఎం నుండి స్పెషాలిటీ డాక్టర్స్ ప్రతిరోజు ఆన్ రొటేషన్ పద్ధతిలో వచ్చి వైద్య సేవలు అందిస్తూ పోతూ ఉంటారు. అలాగే నూట ఎనిమిది కూడా ప్రతి చోట పదహారు చోట్ల మేము నూట ఎనిమిది సేవలను కూడా సర్వీసెస్ను కూడా వినియోగిస్తున్నాము. ఈసారి మనకు ఫస్ట్ రెస్పాండర్ అంబులెన్సెస్ అంటే బైక్ అంబులెన్సెస్ దాదాపుగా మనం నలభై పెట్టుకున్నాము. ప్రతి క్యాంపు దగ్గర మనం ముప్పై క్యాంపులు పెరిపెరలో పెట్టినాము. ప్రతి క్యాంపు దగ్గర ఒక ఉంటుంది. వీళ్ళు ఎక్కడైనా పర్వాలేదు, చిన్న చిన్న అంటే మనం పెద్ద వెహికల్స్ పోని చోటుకి ఈ చిన్న వెహికల్స్ పోయి వాళ్ళకు ప్రథమ చికిత్స అందించి అవసరమైతే ఈ క్యాంపుగా తీసుకురావడానికి దోహదపడతాయి అవి first responders. So last time కూడా మేము దాదాపుగా రెండు వే రెండు లక్షల మంది పైచిలకు మేము ఓపీ సేవలు అందించినాము. దాదాపుగా ఒక ఐదు వేల మంది ఐపీ చూసినాము. నూ పన్నెండు వందల మందిని రెఫర్ చేసినాము. మేము ఏదైనా ఇబ్బంది ఏర్పడితే ఇక్కడ ఒకవేళ సాధ్యం కాని కేసు ఏమైనా వస్తే కనుక మేము అంబులెన్స్ ద్వారా వరంగల్ ఆసుపత్రికి కానీ ములుగు ఆసుపత్రికి కానీ, ఇప్పుడు ఈ మధ్యలో మనకు భూపాలపల్లి కూడా కాలేజీ హాస్పిటల్ ఏర్పడడం జరిగింది, అక్కడికి కానీ పంపించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ఆరోగ్య శాఖ అప్రమత్తంగా ఉంది. ఇక్కడ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర చాలా రద్దీతో కూడు ప్రజలతోటి భక్తులతోటి రద్దీగా ఉండే ప్రదేశం. సో దీనివల్ల మనకు దుమ్ము అనేది తప్పకుండా మనం దుమ్ము ధూళి వస్తూ ఉంటుంది. దానికి అనుగుణంగా మనం ఇక్కడ ప్రజలకి ఎక్కువగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది. అలానే గ్యాస్ట్రైటిస్ అంటే కడుపు ఉబ్బరం, తర్వాత అపరిశుభ్రమైన ఆహారం తీసుకుంటే విరేచనాలు కానీ వాంతులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మేము చూసిన కేసులలో ఈ సంవత్సరం గ్యాస్ట్రైటిస్ ఎక్కువగా వచ్చినాయి. సో స్కార్పియన్ స్టింగ్ అంటే తేలు కుట్టిన కేసులు ఒక రెండు మూడు వచ్చినాయి. రేబీస్ కూడా ఒక మూడు కేసులు నమోదైనవి. ఎపిలెప్సీ అంటే ఫిట్స్ కేసెస్ కూడా ఒక ఐదు నమోదైనవి. సో ఈ విధంగా ఇప్పటికి కూడా ముందు ముందు కూడా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయి కాబట్టి ప్రజలకు తప్పకుండా మాస్కులు ఉపయోగించాల్సిందిగా ఆరోగ్య శాఖ తరపున ప్రజల భక్తులందరికీ సూచన చేస్తున్నాం.